ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ రైతులు ఎద్దులను కొన్నట్టున్నారు. మంచి రెండు సేమ్ ఉన్నాయి అన్నదమ్ముల వలె. కొన్నారా ఇవి? కొంటరా? అదే వాళ్ళు కొన్నారా అంటే ఎంత కమ్మితిరి? ఫండ్స్ ఇవి 1,50,000కైతే ఇంతకుముందే కొన్నారు. ఏ ఊరు బ్రదర్ మనది?
మల్లేపల్లి.
మల్లేపల్లి ఎక్కడ?
నల్గొండ డిస్టిక్.
నల్గొండ జిల్లా మల్లేపల్లి వాళ్ళు అయితే 1,50,000 పెట్టి కొన్నారు. ఫస్ట్ ఎంత చెప్పినారు వీళ్ళు? 1,75,000 చెప్తే ఫైనల్ అయితే 1,50,000 అంతేనా? 1,50,000 పెట్టి అయితే కొన్నారట. ఇది ఆరు పళ్ళు ఉంది, అవతలది కడలేసిందా? ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
రేట్ ఎక్కువైంది తక్కువైందే?
ఏ అడుగుతున్నా, కామెంట్లో చెప్పండి అంటున్నా.
అమ్మిన 1,50,000.
అదే 1,50,000 అని అంటుండు మీ వారు. మల్లేపల్లి నల్గొండ జిల్లా రైతులు అయితే కొన్నారు.
దిగలే.
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకు తెస్తూనే ఉంటాను. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.